హలో అందరికీ, welcome back to my channel. This is my first video. And బెండకాయ కర్రీని జిగురు లేకుండా కోసిన బెండకాయలను, చెట్టు నుంచి అప్పుడే కోసిన బెండకాయలను జిగురు లేకుండా ఏ విధంగా తయారు చేసుకోవాలి వీడియోలో చూసేద్దాం. మరి ఇవి చెట్టు నుంచి ఫ్రెష్గా తెంపేసినవి నీట్గా వాష్ చేసుకుందాం. వాష్ చేసి చిన్న చిన్న పీసెస్గా ఇలా ఈ విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుందాం ఫ్రై చేసుకోవడానికి. కొంచెం ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసేద్దాం. తాలింపు గింజలు, జీలకర్ర వేయాలి. ఎండుమిరపకాయలు కూడా వేసేద్దాం. కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు. ఇప్పుడు బెండకాయ ముక్కల్ని ఇందులో వేసేద్దాం. ఇలా కంప్లీట్గా మొత్తం వేసేసి బాగా తాలింపంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా సిమ్లో కాకుండా హైలో పెట్టుకొని 5 మినిట్స్ తిప్పుతూనే ఉండాలి. ఎందుకంటే ఇలా 5 మినిట్స్ కుక్ చేస్తేనే ఎక్కువ జిగురు కానీ తర్వాత ఇంకా అంటుకోవటం కానీ ఏముండదు. చాలా మంచిగా ఉంటుంది bendakayafry. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి 5 మినిట్స్ హైలో పెట్టుకొని. తర్వాత 5 మినిట్స్ తర్వాత సిమ్లో పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాం, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని 5 మినిట్స్ తర్వాత మనం వెల్లుల్లిని దంచుకొని వేసుకోవాలి. ఇలా వేయటం వల్ల కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. సో అంతే అండి, చాలా ఈజీ. మీరు ట్రై చేయండి. ఇలాంటి టిప్స్ మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. Thank you for watching.